హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా సాయంత్రం ఐదు గంటలు అయితే అయిందనమాట. ఇంకా ఐదు గంటల్లో అయితే చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఇంకా పల్లెటూరులో అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. గువ్వలు అరుస్తూ ఉంటాయి. ఇంకా గొర్రెపిల్ల అయితే ఇచ్చేసినాం అనమాట. గొర్రెలు అయితే వచ్చినాయి కాబట్టి ఇంకా ఆరు గంటలకైతే గిన మందకైతే తోలుతారు కాబట్టి కొంచెం కొడతల్లో అయితే గిన గడ్డి ఉందనేసి కొడతల్లేక మొత్తం అయితే ఇడిచిపెట్టేసినారు. ఇంకా బన్నిగాడికి అయితే చాలా ఇష్టం అనమాట గొర్రెలు గొర్రెపిల్ల అయితే. వాడైతే ఇంక పరిగెత్తుకుంటూ ఉన్నాడు అనమాట దాంట్లో వెనకంటి. ఇంకా చిన్న చిన్న గొర్రెపిల్లలు ఉన్నాయి కాబట్టి వాడికైతే చాలా ఇష్టము. ఇంకా దానిలో అయితే తోలుకుంటూ పోతూ ఉన్నాడు అనమాట. ఇంకా నేనైతే గిన గొర్రెపిల్లన్నీ మొత్తం అన్నీ తడకలో ఉండేవన్నీ బయటకైతే వేసేసినాము. వేసేసి ఇంకా దావలో అయితే నిలబడుకున్నాం అనమాట. ఇంకా మన పక్క అయితే గిన మనమైతే తోటలో రాగు రాగులు అయితే పెట్టినాం కాబట్టి ఇంకా రాగి కంకులకైతే పోతాయనేసి ఇంకా ముందుగానే అయితే వెళ్ళిపోయినారనమాట. ఇంకా నేను బన్నీ అయితే దావలో ఉండి దానిలో అన్నీ కొడతలేకైతే తోలుతున్నాము గడ్డి మేసేకైతే. ఇంకా గొర్రెపిల్ల చిన్న చిన్న గొర్రెపిల్లలు మొత్తం అన్నీ ఇచ్చేసినాము. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా రోజు డైలీ అయితే నేను రెండు రెండు వీడియోలు అయితే పెట్టేదాన్ని. ఈ మధ్య అయితే ఒక వీడియో అట్లయితే షేర్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా నేనైతే తోటలోకి ఎక్కువగా పోలేదు కాబట్టి ఒక వీడియో రెండు వీడియోలు అట్లయితే షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా నుంచి మోనిటైజేషన్ అయితే అయిపోయింది కాబట్టి ఇంకా నుంచి రెండు వీడియోల కంటే ఇంకా ఎక్కువగానే పెడదాం అనుకుంటున్నాను. ఇంకా సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలు అయితే మా తోటలో ఏమేమి పనులు చేస్తుంటాం అనేది, ఏ పంట పెడుతుంటాము, ఎట్లా ఏ మందు కొడుతుంటాం అనేది నేనైతే daily agriculture and vlogs share చేసుకుంటూ ఉంటాను అనమాట. మీరు కూడా ఏం పనులు చేస్తున్నారు అనేది నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. బాయ్.